హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మోక్ష గాడికి పుట్టెంటుకలు తీస్తున్నాము. అందుకే రెడీ అయ్యాము. ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరుతున్నాము. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో చూడడానికి స్పెండ్ చేసినందుకు thank you so much అండి మీ అందరికీ. వీడియోలో చూసారా, మోక్ష మీకు కూడా హాయ్ చెప్తా ఉంది. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంటి దగ్గర నుండి ఎయిట్కి అలా స్టార్ట్ అయ్యాము. ముగ్గురమే కాబట్టి టూ వీలర్లోనే వెళ్ళిపోయాము. మేము అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ చేసిన పని కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్ళి టోకెన్స్ తీసుకున్నాము. మా ఆయన ముందుగానే డబ్బులు రెడీ చేసి పెట్టుకుంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ కమర్షియల్ అనమాట, దేనికి దానికి డబ్బులు అడుగుతూనే ఉంటారు. ఇలా గుళ్ళకి వెళ్ళేటప్పుడు చేంజ్ తీసుకెళ్ళడం చాలా బెటరు. ఎందుకంటే వాళ్ళు మనీ చూసి ఎంత డిమాండ్ చేస్తారో మనకే తెలీదు. రెండు టోకెన్స్ తీసుకున్నాము. పాపకు గుండుకైతే యాభై రూపాయలు, నాకు మూడు కత్తెరలకి కూడా యాభై రూపాయలు తీసుకున్నారు. టోకెన్స్ తీసుకున్న తర్వాత పాపకి హెయిర్ మొత్తం తడిపి తీసుకురమ్మని చెప్పారు. ఆయన చెప్పినట్టే హెయిర్ మొత్తం తడుపుకొని తీసుకొచ్చాను. మా ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. చూడండి ఎంత బాగా కూర్చోందో. హెయిర్ తీసేటప్పుడు ఏడుస్తుంది అనుకున్నాను, మేము ఎక్స్పెక్ట్ చేసింది. ఏ మాత్రం కూడా ఏడవలేదు. ఎర్లీగా వచ్చి ఇంకా మంచి పని చేసాము. లేదంటే ఎక్కువ జనాలు వచ్చిన తర్వాత వాళ్ళ ఏడుపులు చూసి ఇది కూడా ఏడ్చేదేమో. యాక్చువల్గా మేము వెళ్ళిన రోజు ఏకాదశి, చాలా మంచి రోజు అని చెప్పి వెళ్ళాము. తర్వాత కత్తెరలు ఉన్నాయి, తీయడానికి కుదరదు అని చెప్పారు. ఇంకా మా తిరుపతిలో అయితే గంగమ్మ జాతర స్టార్ట్ అయింది, అక్కడికి వెళ్ళాలి కదా అని చెప్పి సడన్ ప్రోగ్రామ్ ఇది. చిన్న ఘాటు కూడా పడకుండా ఎంత చక్కగా బుద్ధిగా కూర్చొని తీపిచ్చుకునింది, అల్లరి చేయలేదు. కాకపోతే ఆయన బ్లేడ్ తీసుకోవాలని చూస్తూ ఉంది. దాని చేతిలో ఒక బొమ్మ పెట్టి చిన్నగా డైవర్ట్ చేశాము. తర్వాత ఆ అంకుల్ ఏదో పేపర్ ఒకటి ఇచ్చి డైవర్ట్ చేశారు. దానికి గుండె అయిపోయిన తర్వాత నేను మూడు కత్తెరలు ఇచ్చేసాను. ఇంకా అక్కడికి అయిపోయింది మా పని. చెవులు కూడా కుట్టిద్దాం అనుకున్నాం, కానీ మా ఆయన మోపీదవిలో కుట్టిద్దామని మొక్కుకున్నాడు అనమాట. ఆల్రెడీ మేము టోకెన్స్ తీసుకున్నాం కదా, మళ్ళీ వాళ్ళు డిమాండ్ చేశారు. పాపకేమో ఐదు వందల పదహారులు ఇమ్మని చెప్పి, నా మూడు కత్తెరలకేమో యాభై రూపాయలు అడిగారు మళ్ళీ. సరే ఏం చేయలేక వాళ్ళు అడిగిందే ఇచ్చేసి వచ్చాము. మేము ముగ్గురం స్నానం అయిన తర్వాత కిందకెళ్ళి మండపంలోనే కూర్చున్నాము. ఎందుకంటే మార్నింగే లేపేశాను మోక్షాన్ని, ఫుల్ నిద్ర దానికి. ఇంకా అక్కడే కూర్చొని ఫీడింగ్ ఇచ్చేసి నిద్రపిచ్చేసాను. అలాగే నామాలు కూడా పెట్టేశాను దానికి. మీకు విషయం చెప్పనా, అక్కడికి వెళ్ళిన తర్వాత పది మందిలో కనీసం ఏడు మంది అయినా మా బుడ్డదాన్ని గుండెలో చూసి, మీ బాబుకి ఎన్ని మంత్స్కి గుండె తీస్తున్నారు, మీ బాబుకి రెండు పళ్ళు వచ్చేసాయే, మీ బాబుకి ఇప్పుడే పుట్టింటికలు తీయడానికి వచ్చారా, మీ బాబు పేరేంటి, ఇలాగా బాబు బాబు అని అడుగుతున్నారు అందరూ. ఏదో నలుగురికి చెప్పాము బాబు కాదండి పాప అని, ఇంకా నలుగురికి మేము చెప్పలేక వదిలేసాము అనుకుంటే అనుకోని అని. అక్కడే టూ అవర్స్ స్పెండ్ చేసి మా బుడ్డది లేచిన తర్వాత దానికి డ్రెస్ వేసి మా ఆయన చైన్ ఇచ్చాడనమాట వేయమని, వేసి దర్శనానికి స్టార్ట్ అయ్యాము. అప్పటికే టైం పదకొండున్నర అయింది. పైకి ఫోన్స్ not allowed అంటే కౌంటర్లో ఇచ్చేసాము.
బావు బావు ఇటు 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 ఇటు.
మోక్ష.
మోక్ష మోక్ష.
ఆచి.
ఇచ్చుడు.
చూడు, ఇదిగో ఇదిగో నాన్న, నాన్న. గుడి ఎంట్రన్స్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నాము మా Gundu బాస్తో. స్టార్టింగ్లో మెట్ల దగ్గర కొబ్బరికాయ కొట్టాడు మా ఆయన. ఇంకా దర్శనానికి అని చెప్పి బయలుదేరాము. అక్కడున్న షాప్లోనే రెండు కొబ్బరికాయలు తీసుకున్నాము. రెండు కూడా కుళ్ళిపోయి వచ్చాయి. మాకనే కాదు, చాలా మంది ఇలాగే కంప్లైంట్ చేశారు. మళ్ళీ కాయకి ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు. ఇదేంటి అని అడిగితే మళ్ళీ ఒక కొబ్బరికాయ ఇచ్చారు. మళ్ళీ అది కొట్టి పైకి వెళ్ళాము. మోక్షాన్ని చూసారా, వాళ్ళ నాన్న మెట్లెక్కిస్తున్నాడు. ఇది రెండోసారి అనమాట. ఆల్రెడీ అన్నప్రాసన రోజే ఒకసారి ఎక్కేసింది. పైకి వెళ్ళగానే ఫస్ట్ స్టార్టింగ్ లోనే వినాయకుడి గుడి ఉంటుంది, అక్కడ దర్శించుకున్నాం ఫస్ట్. తర్వాత ప్రదక్షిణం చేసి వెంకటేశ్వర స్వామిని, అలవేల మంగమ్మని, అక్కడే శివాలయం కూడా ఉంది, దర్శనం చేసేసుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యేసరికి పన్నెండున్నర అలా అయ్యింది టైము. ఇంకా అక్కడే అన్నదానం టోకన్స్ ఇస్తూ ఉంటే అక్కడే అన్నం తినేసి బయలుదేరాము. అంతే ఈ లాంగ్ వీడియో. మా వ్లాగ్ ఎలా ఉందో ఫుల్గా చూసిన వాళ్ళకి కామెంట్ చేయండి. Tata, bye bye.